గూడూరు పట్టణంలోని రాజావీధిలో ఏర్పాటైన సునీత సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు క్యాన్సర్పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో పాల్గొన్న నెల్లూరు రెడ్ క్రాస్ క్యాన్సర్ ఆసుపత్రి చీఫ్ మెడికల్ అధికారిని డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, మన జీవన శైలిలో వచ్చే మార్పుల కారణంగా ఆరోగ్యం దెబ్బతింటుందన్నారు. రసాయన పదార్థాలతో ఆహారం నిండిపోతుండటంతో పలువురు క్యాన్సర్ బారిన పడుతున్నారని తెలిపారు. కూరగాయలు, ఆకుకూరలు వంటివి రసాయన ఎరువులతో పండిస్తుండటంతో అనారోగ్యాల బారిన పడుతున్నారని, అంతేకాకుండా జంక్ ఫుడ్స్, పొగాకు వినియోగం, మద్యపానం వంటివి కూడా కారణాలని, వాటికి దూరంగా ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఏడాదికి ఒకసారి క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటే ఆ వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చని ఆమె వివరించారు.
మీ మీ జీవితం అంతా కూడా బాగుపడాలని ఆమె ఎన్నో విధాలుగా మీకు సహాయం చేస్తుంది. గూడూరులో ఇలాగా ఇంత బాగా వాళ్ళు చేస్తుంది రెగ్యులర్గా చూస్తుంటాను నేను. దీనిలో కూడా స్టేటస్లో కూడా చూస్తుంటాను. ఎన్నో మీటింగ్లు పెడుతుంటారు, కంటి గురించి ఏంటి, లేకపోతే ఏదైనా చర్మ వ్యాధుల గురించి, అన్నిటి గురించి కూడా రకరకాల జబ్బుల గురించి అవగాహన కల్పించడము, తర్వాత ఎలాగ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలో, ఏం చేయాలని అవన్నీ కూడా మీకు నేర్పించబట్టి ఈరోజు మహిళ తను కూడా తన కాళ్ళ మీద నిలబడగలదు. ఇవాళ ఒక పేషెంట్ వచ్చినప్పుడు నాకు ఆమె గుర్తొచ్చారు. ఏం చేస్తానంటే వాళ్ళ ఆయన చూసుకోవటం లేదట, ఆమె డబ్బులు లేవట, వాళ్ళ అమ్మ నాయన ఎవరు లేరట, మేము ఏదో పరీక్షలు చిన్న పరీక్షలు చేసుకోమన్నా డబ్బులు లేవని చెప్పింది. ఆమెకేం క్యాన్సర్ లేదు, డబ్బులు లేవు, మనకు డబ్బులు లేవు అనడం అది వింటే బాగుండదు. నేనంటాను, వయసు ఎంత? 30 సంవత్సరాలు. మరి డబ్బులు లేవని ఏం చేస్తున్నావు నువ్వు అన్న. ఇంట్లోనే ఉన్నాను మేడం.
ఇంకా సునీత సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి సారంగం సులక్ష్మి తదితరులు మాట్లాడారు.
వృత్తి విద్యలు నేర్పించడమే కాక ప్రతి బ్యాచ్కి కూడా క్యాన్సర్పై అవగాహన, న్యాయ విజ్ఞాన సదస్సులు కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మహిళలు సమాజంలో ఎలా మెలగాల, తమ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలా, తమ కుటుంబాన్ని ఎలా సరిదిద్దుకోవాలా అనే దానికి చాలా ఉపయోగపడతాయి. ఒక మహిళ అనారోగ్యం పాలైతే ఆ కుటుంబమే చాలా ఇబ్బంది పడుతుంది. ముఖ్యంగా ఇప్పుడుండే మరణాలు ఎక్కువ శాతం క్యాన్సర్ మరణాలే ఎక్కువ. అలా క్యాన్సర్ ఎక్కువ ఎందుకైంది, దాన్ని ఎలా నిర్మూలించుకోవాలా, మన చేతుల్లో.
నిజం చెప్తున్నాను, ఇలా ఎవరో కానీ అంత శ్రద్ధగా ఒక మహిళ గురించి ఇంకొక మహిళ ఆలోచించడం అనేది ఈ రోజుల్లో ఎక్కడ లేదు. ఎక్కడ బట్టి స్వార్థం ఎక్కువైపోతుంది.
కానీ నిస్వార్థంగా సేవ చేసే ఆమె మాత్రం నిజంగా చాలా గొప్పది ఈ సంస్థ. మేము అనుకుంటున్నాం, ఒక 2-3 నెలలు అయిన తర్వాత మేడం పిలవలేదు, ఏమి ఇంకా పిలవలేదు, ఇంకా పిలవలేదు అని ఎదురు చూస్తుంటాం అనమాట. అంటే మాకు అంత హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది ఇక్కడికి వచ్చి మేము అవగాహన సదస్సులు కండక్ట్ చేయాలంటే. సో ఈరోజు మేడం వచ్చి ప్రతిదీ కూడా ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, మనం చూస్తున్నాం ప్రతిదీ. ఎవరైనా చనిపోతున్నారంటే దేనివల్ల చనిపోతున్నారు?
ఈరోజు జరిపిన ప్రతి అవగాహన సదస్సులో కూడా కొంతమంది మహిళలను ప్రాథమిక రెండవ దశలో కనుగొని వారికి సరైన ట్రీట్మెంటు ఇచ్చి వారి ప్రాణాలను కాపాడిన దేవత ఆమె. అంతేకాకుండా సునీత సేవా సంస్థ అంటే ఒక విపరీతమైన అభిమానం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన మహిళల్లో ఎవరైనా గుర్తిస్తే మీ మేడం వాళ్ళని ఫాలో అప్ చేసి వాళ్ళను క్యాన్సర్ హాస్పిటల్ పంపించి వారి బాగోగుల గురించి విచారిస్తుంటారు. కాబట్టి క్యాన్సర్ మహిళ మీద ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారు కాబట్టి సునీత సేవా సంస్థ అంటే వారికి అభిమానం. అంతేకాకుండా సునీత సేవా సంస్థ ద్వారా ఎవరు వచ్చినా కూడా మొదట వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి ముందు వాళ్ళని చూసి వాళ్ళకి మంచి ఇది చెప్పి వాళ్ళని పంపిస్తారు.
ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు Sarangam Srinivasulu, cancer counsellor Kanyakumari, sister Padmaja, మహిళలు తదితరులు పాల్గొన్నారు.